జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. నా పేరు Surya Ratnala. మనం ఆంద్రప్రదేశ్ నంద్యాల జిల్లా జూపాడు బంగ్లా జూపాడు బంగ్లా మండలం నందికొట్కూరు తాలూకా పారుమంచాల చెక్ పోస్ట్ నందు శివరాత్రి సందర్భంగా శ్రీశైలం నడిచేటువంటి భక్తులకు ఉచితంగా మెడిసిన్స్ను, వాటర్ మెలాన్ను, బటర్ మిల్క్ను అందజేస్తున్నామండి. ఈ యొక్క కార్యక్రమాన్ని నిన్న ప్రారంభించాం పది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరో తారీఖున. ఇది రెండవ రోజు పదకొండు రెండు రెండు వేల ఇరవై ఆరో తారీఖు. వేలాదిగా వచ్చేటువంటి భక్తులకు మనం ఉచితంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నామండి. సహాయ సహకారాల నుండి ప్రతిదాతకు ప్రత్యేక ధన్యవాదాలు. వేలాది మందిగా భక్తులు నడిచి శ్రీశైలం వెళ్ళేటువంటి సంప్రదాయం కర్ణాటక, తెలంగాణలో కొంత ప్రాంతాల్లో, ఈ కర్నూలు జిల్లాలో ఎక్కువ ఉంటుందండి. ఒకేసారి రాని జనం స్లో స్లోగా వస్తూ ఉంటారు. ఇలా జెండాలు కట్టుకుని దర్శనానికి వెళ్తూ ఉంటారు. సహాయ సహకారాలు దాతలకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకా ఎవరైనా దాతల సహాయ సహకారాలు అందించాలనుకుంటే దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారిని సంప్రదించగలరు. మరిన్ని వివరాలకు Surya Ratnala సంప్రదించగలరు. జై శ్రీరామ్.
రాని శివ, రాని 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 శివ, దానిలో శివ, రాని రాని శివ, అప్ప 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 రాని రాని గొప్ప మంచిగా మంచిగా రాని శివ.
రండి మీరు రండి. గుట్టుకేదా ఎక్కువ వద్దులే.
తక్కువ తక్కువ తాగండి, ఎక్కువ ఎక్కువ తాగండి.
తీసుకో శివ, గ్లాస్ అంటే శివ ఇక్కడ.
తీసుకోండి.
నీళ్ళే అన్ని మంచి నీళ్ళే, మినరల్ వాటరే మొత్తం.